హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ను ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. మీ లవ్ అండ్ సపోర్ట్కి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. నన్ను నమ్మి రీడింగ్స్ తీసుకుంటున్నారు, చాలా చాలా సంతోషం అండి. చెప్పేది నేనైనా చెప్పించేది ఆ భగవంతుడేనండి. మనకు వచ్చిన కార్డ్స్ బట్టి. Vastness and possibility, freedom and change, optimism and happiness, wishes and miracles, wit and adaptability. Bottom of the deck వచ్చి డ్రీమ్స్ అండ్ గైడెన్స్ అండి. Dreams and guidance. Cards క్లియర్గా ఉన్నాయి కదా. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. వేస్ట్నెస్ అండ్ పాసిబిలిటీ. ఈ కార్డు చెప్తుంది మీ పార్ట్నర్ మనసులో ఇప్పుడు పెద్ద ఆలోచనలు తిరుగుతున్నాయి అంటండి. వారి లేట్ నైట్లో వారు మీ గురించి ఆలోచిస్తూ ఇలా ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరి జీవితం ఇంకా చాలా పెద్దది, మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా చాలా దూరం వెళ్ళ వెళ్ళగలదో లేదో అన్న ఆలోచనలు జరుగుతున్నాయి. వారికి లోపల ఒక కోరిక ఉందండి, మీతో కలిసి కొత్త జీవితానికి వెళ్ళాలి, కానీ కొంచెం భయం కూడా ఉంది. అలాగే మిమ్మల్ని కోల్పోకూడదు అనుకుంటున్నారు వారు. రిస్క్ తీసుకోవాలా వద్దా అనే డౌట్లో ఉన్నారండి వారు.
రిస్క్ తీసుకోవాలా వద్దా అన్న డౌట్లో ఉన్నారు. Freedom and change. ఈ కార్డు ఏం చెప్తుందంటే, ఇది చాలా ఇంపార్టెంట్ కార్డ్ అండి. వారి మనసులో లేట్ నైట్లో ఒక స్ట్రగుల్ జరుగుతుంది. వారు ఫ్రీగా ఉండాలా లేక ఈ రిలేషన్ కోసం మారాలా అని ఆలోచిస్తున్నారు. వారికి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయండి, కానీ జీవితంలో మార్పులు జరుగుతున్నాయి. కొన్ని బాధ్యతలు, ఫ్యామిలీ, ఫ్యూచర్ టెన్షన్స్ వల్ల మీతో పూర్తిగా ఓపెన్ అవ్వలేకపోతున్నారు, అలా కనిపిస్తుంది. ఈ కార్డు ఏం చెప్తుందంటే విషెస్ అండ్ మిరాకిల్స్. లేట్ నైట్లో వారు మీకోసం ఒక కోరిక కోరుకుంటున్నారండి. ఏదైనా మ్యాజిక్ జరిగితే బాగుండు, మరలా మీరిద్దరూ కలిసి ఒక దగ్గర గడపగలరు అని వారు ఫీల్ అవుతున్నారు. బయటికి కూల్గా కనిపించినా లోపల మాత్రం మీ మీద ఆశ మాత్రం తగ్గట్లేదండి. విట్ అండ్ అడాపిలిటీ. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు తెలివిగా ఆలోచిస్తున్నారండి. మీతో డైరెక్ట్గా మాట్లాడకుండా పరిస్థితిని గమనిస్తూ టైం చూసి మూవ్ మూవ్ అవ్వాలనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని పూర్తిగా వదిలేయాలన్న ఆలోచన లేదు, కానీ ఎప్పుడు ఎలా రావాలా మీ దగ్గరికి అనే ఆలోచనతో ప్లాన్ చేసుకుంటున్నారనమాట. ఈ కార్డు ఏం చెప్తుందంటే డ్రీమ్స్ అండ్ గైడెన్స్. లేట్ నైట్లో వారు మీ గురించి కలలు కంటున్నారండి. మీ ఇద్దరి ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. ఇది నిజంగా డెస్టినీనా, మరలా కలవాల్సిందేనా? ఈ ఫీలింగ్స్తో వారి మనసులో ఆలోచనలు రకరకాలుగా తిరుగుతున్నాయండి. Optimism and happiness. ఈ కార్డు చెప్తుంది మీ జ్ఞా మీ జ్ఞాపకాలు వాళ్లకు ఇంకా హ్యాపీనెస్ ఇస్తున్నాయండి. మీతో గడిపిన టైంని గుర్తు చేసుకొని నవ్వుకుంటున్నారు వారి లోపల. మీ వల్ల వారి జీవితంలో లైట్ ఉంది అని వారు ఫీల్ అవుతున్నారండి. మీ వల్ల వారి జీవితంలో లైట్ ఉంది అని వారు ఫీల్ అవుతున్నారు. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మీ పర్సన్ లేట్ నైట్లో మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. బయటికి స్ట్రాంగ్గా కనిపించిన లోపల చాలా సాఫ్ట్గా ఉన్నారు. వారు మారాలనుకుంటున్నారు, కానీ భయం ఉందండి వారు వారి మనసులో. మీ మా మీ మీద ఆశ మాత్రం బతికే ఉందండి. మీ మీద ఆశలు కలుగుతూ ఉన్నాయి. టైం తీసుకొని మీ దగ్గరికి రావాలని కోరిక ఉంది.
వారిలో నెగిటివ్ లేదు, కానీ కన్ఫ్యూజన్, ఎమోషనల్ స్టేట్ ఇలా కనిపిస్తుందండి. ఫుల్ కట్ చేయలేదు, అలాగని ఫాజు చేయలేదండి. వారి హృదయం మీ దగ్గరే కనిపి మీ దగ్గరే ఉంది అనుకుంటున్నారు, కానీ వారి మెదడు మాత్రం చాలా భయంతో ఆగిపోయి ఉందని కనిపిస్తుందండి. అదే మనము వారి వారిలో డార్క్ ఫీలింగ్స్, వారిలో హిడెన్ ఫీలింగ్స్ చూద్దామండి. వారిలో దాగున్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. అంటే వారి లోపల దాచుకున్న ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దామండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారి లోపల ఒక పెద్ద ఫీలింగే ఉంది అని చెప్పి చెప్తుందండి ఈ కార్డు. మీరు వారి లైఫ్లో చిన్న మనిషి కాదు, చిన్న వ్యక్తి కాదు, చాలా ఇంపార్టెంట్ వ్యక్తి అని అనుకుంటున్నారు. మీ మీరు వారి లైఫ్లో ఉండాల్సిన పర్సనే అని వారు గట్టిగా నమ్ముతున్నారండి, గట్టిగా భావిస్తున్నారు. మిమ్మల్ని చాలా విలువైన పర్సన్గా వాళ్ళు చూస్తున్నారనమాట. అలాగే అలాగే వారి హిడెన్ ఫీలింగ్స్లో మీతో గడపాలని ఉంది, కానీ బాధ్యతలు, భయాలు, పాస్ట్ గాయాల వల్ల మీకు పూర్తిగా అంకితం అవ్వలేకపోతున్నారు అన్న ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ తనని తను కంట్రోల్ చేసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటున్నారండి. Wishes and miracles. వారిలో ఒక సీక్రెట్ కోరిక అయితే ఉందండి. మీరు వారు ఒకరోజు హ్యాపీగా కలిసి ఉండాలని కోరుకుంటున్నారు, కానీ ఇది ఎవరికి చెప్పరు వారు. ప్రతి రాత్రి ఇదే ఆలోచన చేస్తున్నారండి. ఇంకేం ఆలోచిస్తున్నారంటే వారు తెలివిగా నటిస్తున్నారండి. బయటికి కూల్గా, స్ట్రాంగ్గా మూవ్ అయినట్టు చూపిస్తున్నారు, కానీ వారి లోపల ఇంకా మీతోనే ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. వారిని బయటికి బలహీనంగా చూపించుకోకూడదు అనే భయంతో బయటికి స్ట్రాంగ్గా ఉన్నట్లు యాక్ట్ చేస్తున్నారు. అలా కనిపిస్తున్నాయి. వారు మీ సంబంధం, వారు మీ రిలేషన్ని డెస్టినీ కలిపినట్లుగా వారు ఫీల్ అవుతున్నారండి. డెస్టినీ బంధంగా ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషను అంత ఈజీగా ముగిసేది కాదు అని గట్టిగా నమ్ముతున్నారండి. వారు మీ రిలేషన్ని గట్టిగా నమ్ముతున్నారు.
స్ట్రాంగ్గా ఉంటుంది, మరలా కలుస్తారు అన్న ఫీలింగ్ ఎక్కువగా వారి మనసులో మెదులుతూ ఉందన్నమాట. మీ జ్ఞాపకాలు వారికి ఇంకా ఆనంద ఆనందం కన్ కలిగిస్తున్నాయి. కోపం కన్నా ప్రేమ ఎక్కువగా కనిపిస్తుంది. బాధ ఉన్న ద్వేషం లేదండి. మిమ్మల్ని ద్వేషించలేను అని వారు ఫీల్ అవుతున్నారు. ఎంత ట్రై చేసినా మిమ్మల్ని ద్వేషించలేరంట. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారి లోపల నిజంగా మీ పట్ల ప్రేమ ఉందండి, మర్చిపోలేకపోతున్నారు, మరలా దగ్గర కావాలన్న ఆలోచన ఉంది, కానీ భయం, పరిస్థితులు వారిని ఆపుతున్నాయి అన్నట్లు కనిపిస్తున్నాయి. ఇది ఫేక్ మూవ్ కాదండి, సైలెంట్ లవ్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. బాధని మోస్తున్నారు వారు. వారు సైలెంట్గా ఉంటారు, కానీ వారి హృదయం మీ పేరు పదే పదే పలుకుతూ ఉంటుందన్నమాట. అలా కనిపిస్తుంది. అదే లవర్స్ అయితే వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. అదే లవర్స్ అయితే వారి ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అన్న అన్నది చూసినట్లయితే ఇద్దరికీ ఒకే ఫీలింగ్ ఉందండి. మీ ఇద్దరికీ ఒకే ఫీలింగ్ ఉంది. మీ ఇద్దరి బంధం చిన్నది కాదు అనుకుంటున్నారు, చాలా డీప్ అనుకుంటున్నారు. కలిసి ఉంటే చాలా చేయొచ్చు అన్న ఆలోచనలు చేస్తున్నారు. ఆలోచనలతో పాటు ఆశ కూడా ఉంది. ఇద్దరూ ఎక్కువ ఆలోచించి భయపడుతున్నారండి. ఇక్కడ ఫ్రీడమ్ అండ్ చేంజ్, ఇద్దరు మనసుల్లో ఒక చిన్న యుద్ధమే జరుగుతుందండి. ప్రేమ ఉంది, కానీ జీవిత మార్పులు వారిని మిమ్మల్ని భయపెడుతున్నాయి. ఒకరిని కోల్పోతామేమో అన్న భయం మీ ఇద్దరిలోనూ ఉంది. అందుకే ఇద్దరు హార్ట్ తెరవకుండా హోల్డ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అన్నమాట. అదే ఆప్టిమిజం అండ్ హ్యాపీనెస్. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, ఇద్దరికీ ఒకరిపై ఒకరికి జ్ఞాపకాలు ఆనందాన్ని ఇస్తున్నాయి. బాధ ఉంది, కానీ ప్రేమ తగ్గలేదు. ఇద్దరూ ఇంకా లోపల హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు అని చెప్పి చెప్తుంది ఈ కార్డు. ఇద్దరికి ఈ బంధం డెస్టినీ అనే ఫీలింగ్ కలుగుతుందండి. మీ రిలేషను సింపుల్గా ముగియదు. మ్యారేజ్ అయ్యి జీవితాంతం బిడ్డ పాపలతో మంచిగా ఉంటారు అని మీరు ఫీల్ అవుతున్నారు. ఈ నమ్మకం ఇద్దరిలోనూ ఉందండి.
ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు, కానీ చూపించకుండా స్మార్ట్గా నటిస్తున్నారు. ఒకరికొకరు ఫస్ట్ నేను మెసేజ్ చేయకూడదు అన్న ఈగో ఉంది ఇద్దరిలోనూ. అలానే ఇద్దరు ఇద్దరిలోనూ ప్రేమ ఉంది, అలా కనిపిస్తుంది. ఇద్దరికి సీక్రెట్ కోరుకుందండి, ఏదైనా మ్యాజిక్ జరిగితే మరలా మనం కలిసి ఉండొచ్చు అన్న భావన ఇద్దరిలోనూ ఉంది. కలిసి ఉండాలి అన్న భావం ఇద్దరిలోనూ ఉంది. బయటికి స్ట్రాంగ్గా కనిపించినా లోపల ఇద్దరు ప్రార్థన చేస్తూ ఉన్నారండి. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, ఇద్దరి మధ్య నిజమైన పరిస్థితి రిలేషన్ బాగుండాలని కోరుకుంటున్నారు. ప్రేమ ప్రేమ జీవితం జీవితాంతం ఉండాలనుకుంటున్నారు. మేము ఒకరికొకరు మిస్ అవుతున్నారు. ఇద్దరికి మరలా దగ్గర కావాలన్న కోరిక ఎక్కువగా ఉంది. కానీ భయం, ఈగో, పరిస్థితులు అడ్డుగా ఉన్నాయని కార్డ్స్ చెప్తున్నాయండి. అంటే ఇది ఓవరాల్గా బ్రేక్ కాదు, కానీ ఎమోషనల్ పాజ్గా చూడొచ్చు. ఇద్దరు హృదయాలు ఒకే లైన్లో ఉన్నాయని చెప్పుకోవచ్చండి. అడుగులకు అడుగులు ముందుకు వేయట్లేదు, కానీ ఇద్దరు పొజిషను ఒకేలాగా కనిపిస్తుంది. అదే లవర్స్లో హిడెన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూసినట్లయితే, ఇద్దరి లోపల దాచుకున్న నిజమైన ఫీలింగ్స్ ఏంటి అని డీప్గా చూసినట్లయితే, ఇద్దరి లోపల మీ బంధం చిన్నది కాదు, చాలా స్పెషల్ అనుకుంటున్నారు. బయటికి ఏం చూపించినా లోపల మాత్రం మీ ఒకరికొకరు మిస్ అవ్వకూడదు, అలా మిస్ అవ్వకుండా ఉండాలి, అలాంటి అలాంటిది జరగకూడదు అన్న బాధ, అభయం, అలా జరగకూడదు అన్న అనుకుంటూ ఉన్నారనమాట. ఆ ఫీలింగ్ని మధ్య మధ్యలో ఇది జరుగుతుందా, ఒకరికొకరు మేము ఉండలేమే, మధ్యలో ఏమన్నా జీవిత మార్పులు జరుగుతాయా అన్న భయం కనిపిస్తుంది. అలా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నారు. ఇద్దరికీ ప్రేమ ఉంది, కానీ బాధ్యతలు, భయాలు, ఫ్యూచర్ టెన్షన్ వల్ల పూర్తిగా అంకితం అవ్వలేకపోతున్నారు అనుకుంటున్నారు. ఒకరికొకరు కోరుకుంటున్నారు, కానీ పరిస్థితులు ఆపుతున్నాయండి. ఇద్దరూ రాత్రుల్లో ఒకే కోరిక కోరుకుంటున్నారు, ఏదైనా అద్భుతం జరిగితే మరలా ఒకటి అవ్వాలి అని ఫీల్ అవుతున్నారు. ఇది ఎవరికి చెప్పరు, కానీ వారి హృదయంలో బలంగా ఉందని చెప్పుకోవచ్చండి.
ఇద్దరూ స్మార్ట్గా నటిస్తున్నారు, బయటికి స్ట్రాంగ్గా కూల్గా మూవ్ ఆన్ అయినట్టు, కానీ లోపల మాత్రం ముందుగా ఒక బలహీనమైన పొజిషన్ కనిపించకూడదు అని కవర్ చేసుకుంటున్నారు. అంటే మీలో ఉన్న యుగో భయం మిమ్మల్ని ఒక అడుగు వెనక్కే వే వేపిస్తుంది అన్నమాట. ఈ కార్డు ఏం చెప్తుందంటే, ఇద్దరికీ మీ బంధాన్ని డెస్టినీ కలిపిన బంధం అనుకుంటున్నారు. మీ రిలేషన్ పట్ల గట్టి నమ్మకం ఉంది. జీవితాంతం మీ ఇద్దరు కలిసి జీవిస్తారన్న ఆలోచన మీకు గట్టిగా కనిపిస్తుంది ఇద్దరిలోనూ. ఇద్దరికి ఒకరి పట్ల ఒకరు జ్ఞాపకాలు షేర్ చేసుకుంటున్నారు, ఆనందపడుతున్నారు. కోపం కంటే ప్రేమ ఎక్కువగా కనిపిస్తుంది. ద్వేషం అసలు లేదండి. ఒకవేళ ద్వేషించాలనుకున్నా హృదయం ఒప్పుకోవటం లేదనమాట, అలా కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, ఇద్దరి లోపల నిజం ఉందండి, ప్రేమ బతికే ఉంది, ఇద్దరూ మిస్ అవుతున్నారు, మరలా దగ్గర కావాలనే కోరిక ఉంది, కానీ భయం, ఈగో, పరిస్థితులు అడ్డుగా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారు. సైలెంట్ లవ్ అండి, మాటల్లో లేదు కానీ హృదయాల్లో ఇంకా బతికే ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇద్దరు విడిపోయారు అనుకున్నా మీ ఇద్దరి హృదయాలు ఒకచోటే ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇంకా మీరు హృదయం పట్ల హృదయాలు కలిసే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదండి ఈరోజు రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి, ఆ నెంబర్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.